ఆదమరిస్తే అంతే సంగతులు. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండలం నుండి రెవెన్యూ డివిజన్కి వెళ్లాలంటే చౌడేపల్లి, రాయలపేట, పలమనేరు పోవాల్సిందే. అయితే చౌడేపల్లి నుండి దాదాపు ఒక కిలోమీటర్ దాటిన తర్వాత విద్యుత్ సబ్స్టేషన్ పక్కన గల మలుపు వద్ద ఆదమరిస్తే సంగతులు రోడ్డుకు ఇరువైపులా పెద్ద పెద్ద గుండ్లు ఉన్నాయి. ప్రస్తుతం కురుస్తున్న వర్షాలకి రోడ్డు పక్కన మట్టి కోతకు గురవ్వడం, ఎదురుగా వస్తున్న వాహనాలు కనబడకపోవడం వల్ల ఇక్కడ ప్రమాదాలు జరిగే పరిస్థితి ఉంది. గతంలో రెండు మూడు ప్రమాదాలు కూడా ఇక్కడ జరిగాయి. కావున సూచిక బోర్డులు ఏర్పాటు చేయాలని, అటువైపు నుండి వచ్చే వాహనాలు అతివేగంగా వస్తూ ఉంటాయని, మధ్యలో వేగ నిరోధకం ఏర్పాటు చేయాలని పలువురు వాహన చోదకులు అంటున్నారు. కావున సంబంధిత అధికారులు సూచిక బోర్డులు, వేగ నిరోధకాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.